నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, గోల్డ్ మెడలిస్ట్ ఇన్ ఆస్ట్రాలజీ, లలిత ఉపాసకురాలు ఆకెళ్ళ శ్రీలక్ష్మి గారు ఉన్నారు. వారితో మాట్లాడేద్దాం. నమస్కారం అమ్మ.
నమస్తే అమ్మా.
అమ్మ, మార్చి నెలలో ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతుందో తెలియచేయండి.
ద్వాదశ రాసుల వారికి నవగ్రహ సంచారాన్ని అనుసరించి మనకి ప్రతి నెల కూడా గ్రహాలు మనకి మార్పు చెందుతూ ఉంటాయి. ఈ మార్పు చెందినప్పుడు ఏమవుతుందంటే ఈ రాసులు ఎవరైతే ఏ రాసుల్లో ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఆ శుభాశుభ ఫలితాలు అనేవి కూడా మారుతూ ఉంటాయి. మార్చి మాసంలో చూసుకున్నప్పుడు మనకి గ్రహాలు కానీ చూసుకుంటే మేషరాశిలో గురువు యొక్క సంచారము, అలాగే మనకి ఈ యొక్క కేతు వచ్చి కన్యలోను, రాహు వచ్చి మీనంలోను సంచారం చేయడం అనేది జరుగుతుంది. అలాగే శని భగవానుడు కూడా కుంభరాశిలో ఆయన స్వక్షేత్రంలో సంచారము. అయితే బుధుడు మనకి మార్చి ఏడో తారీఖు వరకు మీనరాశిలో ఉండడం అనేది ఇక్కడ జరుగుతుంది. తదనంతరం అంటే ఇరవై ఏడు నుంచి మళ్ళీ ఇరవై ఐదో తారీఖు మార్చి వరకు ఈయన మేషంలో సంచారం చేయడం అనేది జరుగుతుంది. అంటే బుధుడు నీచలోంచి ఇరవై ఐదో తారీఖున మారిపోతాడు, ఎందుకంటే ఆయనకి అక్కడ నీచ స్థానం కాబట్టి. దాంతో శుక్రుడు కూడా మార్చి ఏడో తారీఖున కుంభరాశి నుండి మళ్ళీ ముప్పై ఒకటో తారీఖు వరకు ఉండి తదనంతరం ఆయన మీనంలోకి అంటే ఆయన ఉచ్చక్షేత్రంలోకి ఈ శుక్రుడు మార్పు చెందడం అనేది జరుగుతుంది. అలాగే చంద్రుడు ఈ నెలంతా కూడా స్వాతి నక్షత్రం నుండి మొదలయ్యి ఈయన సంచారం తులారాశి నుంచి మరియు తిరిగి వచ్చి ఆయన ప్రయాణం చేసి మాసం అంతా కూడా జ్యేష్ఠ నక్షత్రం వరకు ఈయన సంచారం, అంటే వృశ్చిక రాశి వరకు ఈయన సంచారం చేయడం అనేది జరుగుతుంది.
మరమ్మ, తులారాశి వారికి మార్చి నెలలో ఎలా ఉండబోతుందో తెలియచేయండి.
తులారాశికి వచ్చేటప్పటికి మనకి చిత్త మూడు నాలుగు పాదాలు, అలాగే స్వాతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ ఒకటి రెండు మూడు పాదాలు మనకి తులారాశిలోకి వస్తాయి. తులారాశికి అధిపతి వచ్చి శుక్రుడు. శుక్రుడు మనకి ఆయన ఏదైతే ఈ స్థితిలో ఉన్నాడో ఉచ్చ స్థితిలోకి ఆయన మార్పు మార్పు చెందడము శుక్రుడు. అందులో ద్వితీయాధిపతి కుజుడు కూడా ఈ యొక్క ఏవైతే శత్రుగ్రహాలు ఉన్నాయో వాటితో అంటే ఈ యొక్క శని భగవానుతో కలవడం వల్ల కొంత చిన్న చిన్న వివాదాలు ఏర్పడే అవకాశం అనేది కనపడుతుంది. అంటే కుటుంబ విషయాల పరంగా, కుటుంబ సభ్యుల పరంగా మాట్లాడేటప్పుడు ఇంట్లో పెద్దవారితో కావచ్చు, బయట ఎక్కడైనా సరే మాట్లాడేటప్పుడు ఆర్థికపరమైన విషయాల్లోనూ ఎక్కడైనా అప్పులు ఇవ్వడము ఇలాంటివి ఏవైతే ఉన్నాయో వాటి విషయాల్లో తప్పనిసరిగా జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. అలాగే ఇక్కడ ముఖ్యంగా చూసుకున్నప్పుడు కుటుంబ విషయాలలో ఏవైతే సంబంధించిన విషయాలు ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు చేసేటప్పుడు అప్పుడు కూడా కాస్త అనుభవజ్ఞుల యొక్క సలహాలు కానీ, లేదా ఏదైనా ఒక నిర్ణయాన్ని తీసుకునేటప్పుడు తొందరపాటు నిర్ణయాలు అనేవి తీసుకోవడం అనేది మంచిది కాదు. కాస్త ఆలోచించుకుని నిర్ణయాలు తీసుకోవడం అనేది మంచిది. అలాగే ఇక్కడ వ్యయాధిపతి కూడా ఎప్పుడైతే బుధుడు నీచలో ఉంటాడో, మనకి ఇంచుమించు ఏడో తారీఖు నుంచి ఇరవై ఏడో తారీఖు నీచబడి ఉంటాడు. ఈ పీరియడ్ ఇరవై రోజుల పీరియడ్ ఏదైతే ఉందో ఈ పీరియడ్లో ఇన్వెస్ట్మెంట్లు చేయడం కానీ, లేకపోతే ఇక్కడ మనకి సంబంధించినవి ఏవైనా వాటికి సంబంధించిన వ్యాపారాల్లో పెట్టుబడులు పెట్టేటప్పుడు కానీ, మార్పులు చేసేటప్పుడు కానీ ఇలాంటి విషయాల్లో జాగ్రత్త అనేది తప్పకుండా తీసుకోవాలి. అలాగే ముఖ్యంగా ఈ బుధుడు నీచులో ఉన్న సమయంలో ఆస్తి విషయాల్లోనూ, లేకపోతే ఎవరో ఎక్కడైనా అక్కడ బాగుంది మనకు వడ్డీ ఎక్కువ వస్తుంది, ఏదైనా వడ్డీలకి తిప్పుతూ ఉంటారు కొంతమంది, అక్కడ పెడితే ఉంటాయని ఏదో బ్యాంకులో పెట్టే డబ్బులు తీసుకెళ్ళి వేరే వాళ్ళకి ఇస్తూ ఉంటాం. అలాంటప్పుడు అలాంటి విషయాల్లో కాస్త జాగ్రత్త వహించుకుంటూ ఉండడం అనేది మంచిది. అలాగే ఇక్కడ ప్రతి పనిలోనూ కాస్త కొద్దిగా ఆలస్యం అయ్యే అవకాశం అనేది కనపడుతూ ఉంటుంది. అయితే వివాహానికి సంబంధించిన విషయాలు వాటిలో మాత్రం ఈ యొక్క శుక్రుడు వల్ల, అంటే వ్యయాధిపతి అయిన శుక్రుడు కూడా ఇక్కడ సారీ రిపీట్ రాశ్యాధిపతి అయిన శుక్రుడు ఇక్కడ ఏదైతే ఉన్నాడో శుక్రుడు ఉచ్చలోకి వెళ్ళినప్పుడు వివాహానికి సంబంధించిన విషయాల్లో కాస్త అనుకూలంగా ఉండడం అనేది ఇక్కడ మనకి కనపడుతూ ఉంటుంది. అయితే ఇక్కడ ముఖ్యంగా సంతానపరంగా అంటే వచ్చేటప్పటికి ఇక్కడ పంచమాధిపతి అంటే పంచమ స్థానంలో ఇక్కడ మనకి శని భగవానుడి యొక్క సంచారం, అందులో కుజుడు కలిసి ఉండడం, రవి వెళ్ళిపోయిన తర్వాత కుజుడు కలిసి ఉండడం, అందులో ఒక ఆల్రెడీ ఒక పాపగ్రహ సంచారం అనేది జరుగుతుంది. దీంతో పాటు ఇంకొక కుజుడు కలిసి ఉండడం, రెండు విరుద్ధ గ్రహాలు అవ్వడంతో పాటు సంతానపరంగా సమస్యలు ఏర్పడే అవకాశం అనేది కనబడుతుంది. వాడు సంతానపరమైన విషయాలలో విద్య కావచ్చు, ఆరోగ్యం కావచ్చు, లేకపోతే వాళ్ళతో మాట్లాడేటప్పుడు పెద్దవాళ్ళైతే కాస్త జాగ్రత్త వహించుకుంటూ ఉండడం అనేది మంచిది. అలాగే ముఖ్యంగా సంతానం కోసం ఎవరైతే ప్రయత్నిస్తున్నారో అంటే ఈ సర్జరీస్ అని కానీ లేకపోతే ఐవీఎఫ్లు కానీ ఇలాంటివి చేసుకునే వాళ్ళు కూడా కాస్త వాటికి సంబంధించిన వ్యవహారాలన్నీ ముందు వెనక మంచి చెడు ఆలోచించుకుని నిర్ణయాలు తీసుకోవడం అనేది మంచిది. లేకపోతే ఇబ్బంది పడే అవకాశం అనేది ఇక్కడ ఎక్కువగా కనబడుతుంది. అలాగే విద్యార్థిని విద్యార్థులకి అనుకూలంగా ఉంది, వాళ్ళు మంచి ఉత్తీర్ణత సాధిస్తారు. విదేశీ విద్య, దూర విద్య, లేదా ఎగ్జామ్స్ రాసుకుంటున్నారు. ఇప్పుడు ఎగ్జామ్స్ టైం అంతా వస్తుంది పిల్లలకి, విద్యార్థులకి. సో ఈ టైంలో కాస్త శ్రద్ధ అనేది తులారాశిలో ఉన్న విద్యార్థులకు ఉండడం అనేది జరుగుతుంది కాబట్టి కాస్త అలాంటి వ్యవహారాలు అనుకూలంగా ఉంటుంది. అలాగే ఇక్కడ శుక్రుడు యొక్క సంచారము, అందులోనూ ఈ యొక్క ముఖ్యంగా ఈ శుక్రుడి సంచారంతో పాటుగా మనకి చతుర్థ స్థానంలో అంటే ఈ యొక్క శని భగవానుడు చతుర్థాధిపతి కూడా వెళ్ళి పంచమంలో వెళ్ళి కుజుడితో కలిసి ఉండడము, ఇవన్నీ కూడా ఎలా ఉంటుందంటే కొంత ఈ స్థిర చరాస్తుల విషయాల్లో చిన్న చిన్న మనస్పర్ధలు వచ్చే అవకాశం అనేది ఇక్కడ మనకి కనబడుతోంది. కానీ ఆ వివాదాలు ఏవి ఏమైనా వచ్చినా కూడా అవి కొంచెం లాభాలుగా కూడా ఒక్కోసారి పరిణమించడం కూడా జరుగుతుంది. పూర్తిగా నష్టాలు వస్తాయి అని చెప్పడానికైతే అవకాశం ఏమీ లేదు. అలాగే ప్రేమ వ్యవహారాలు, రాజకీయ పరంగాను కాస్త ఎక్కడైనా మన తెలివితేటలు ఉపయోగించేటప్పుడు ఇలాంటి విషయాల్లో కొద్దిగా జాగ్రత్త వహించుకుంటే ఇక్కడ సరిపోతుంది. నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో నిరుద్యోగులకు ఉద్యోగాలు వచ్చే అవకాశం అనేది కనబడుతోంది. కాబట్టి కాస్త ఏదైనా ఇంటర్వ్యూలకు వెళ్ళినప్పుడు దానికి వెళ్ళే ముందు కాస్త దత్త చరిత్ర పారాయణ చేసుకుంటూ వెళ్ళడం, లేదా ఈ యొక్క సుబ్రహ్మణ్య ఆరాధన చేసుకుంటూ వెళ్ళడం ద్వారా కాస్త కొంచెం మీరు వెళ్ళే ఇంటర్వ్యూస్ కానీ వాటిలో కానీ ఒక కాన్ఫిడెన్స్, సెల్ఫ్ కాన్ఫిడెన్స్, నేను చెయ్యగలను అని ఒక ధీమా అనేది రావడం అనేది జరుగుతుంది. ఈ తులారాశిలో ఉన్న వాళ్ళకి ఆడైనా మగైనా కూడా ఆరోగ్య విషయాల్లో వీళ్ళకి అనుకూలంగానే ఉండడం అనేది జరుగుతుందమ్మా, ఇబ్బంది ఏమీ లేదు. మొత్తం మీద ఈ రాశి వాళ్ళకి కానీ చూసుకున్నప్పుడు వీళ్ళకి ఓవరాల్గా బాగుంది. కానీ ఆర్థిక విషయాల్లో వాటిలో ఇన్వెస్ట్మెంట్ విషయాల్లో మాత్రం తప్పనిసరిగా వీళ్ళు జాగ్రత్త అనేది తీసుకోవాలి. సినీ కళ రంగాల్లో ఉన్న వాళ్ళకి వాళ్ళందరికీ కూడా, ఎందుకంటే రాశ్యాధిపతి అయ్యాడు ఈయన, రాశ్యాధిపతి వెళ్ళి షష్టమంలో ఉంటాడు గోచారీత్యా. కాస్త రాశ్యాధిపతి షష్టమంలో ఉండడం వల్ల చిన్న చిన్న ఒడిదుడుకులు అక్కడక్కడ కనపడుతూ ఉన్నాయి. ఎందుకంటే రాహు ఉంటాడు అందులోనే, రా షష్టమంలో రాహు కూడా మంచిగా శుభ ఫలితాన్ని ఇస్తూ ఉంటాడు. అందులో అష్టమాధిపతి అయ్యాడు, అష్టమాధిపతి వచ్చి షష్టమంలో ఉన్నాడు కాబట్టి అంటే హండ్రెడ్ పర్సెంట్ సంపూర్ణ ఫలితాలు ఇవ్వలేకపోయినా సెవెంటీ పర్సెంట్ మంచి ఫలితాన్ని ఇవ్వడం అనేది ఇక్కడ ఈ యొక్క తులారాశి వాళ్ళకి జరుగుతుందమ్మా.
వీరు చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటంటారు?
వీళ్ళు ప్రతి నిత్యము కూడా కనకధారా స్తోత్రాన్ని పారాయణ చేసుకోవడం, అలాగే ద్వితీయాధిపతి వీళ్ళు శత్రువుతో కలిసి ఉన్నారు కదా, సుబ్రహ్మణ్య ఆరాధన, లేదా కాస్త కందులు బొబ్బర్లు నానబెట్టి కాస్త గోవుకు తినిపించడం, ఇలాంటివి చేయడం ద్వారా కాస్త సంపూర్ణ ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది.
అలాగే అమ్మ, తులారాశి వారికి మార్చి నెలలో ఎలా ఉండబోతుంది, అలాగే వీరు చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటి అనేసి చాలా చక్కగా వివరించారు. ధన్యవాదములు.
నమస్తే అమ్మ.